Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు roti pachadi క్యారెట్తో తయారు చేసుకుందాము. హెల్దీ ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోకి ఒక గరిటె వరకు నూనెను వేసుకుని నూనె కొంచెం వేడైన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఒక అర ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లము పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు మరీ పల్చగా కాకుండా అలానే మరీ దలసరిగా కాకుండా కట్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు గరిటతో కలుపుకుంటూ క్యారెట్ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు పండిన మీడియం సైజ్ టొమాటో ఒకటి ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని గరిటతో కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. క్యారెట్ ముక్కలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. గరిటతో కట్ చేసుకుంటే సాఫ్ట్గా కట్ అవుతుంటే సరిపోతుంది. క్యారెట్ ముక్కలు ఉడికిన తర్వాత దీనిలోకి చిన్న ఉసిరికాయ సైజు చింతపండు, ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఇష్టపడని వాళ్ళు carrot pachadi ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంది అంటారు. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే carrot pachadi బాగుంటుంది. మనం ఇది carrot pachadi అని చెప్తే కానీ తెలియదు, అంత బాగుంటుంది. ఇలా నూనె కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన క్యారెట్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ carrot pachadi గ్రైండ్ చేసుకునేటప్పుడు దోశ, ఇడ్లీ లాంటి వాటిలోకి తయారు చేసుకునేటట్టయితే కొంచెం నీళ్లు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అన్నం, రోటీ, చపాతీ లాంటి వాటిలోకి తయారు చేసుకునేటట్టయితే నీళ్లు వేయకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిన క్యారెట్ పచ్చడిలోకి పోపుని రెడీ చేసుకుందాము. ప్యాన్లోకి నూనె వేడి చేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్కున్న వేడికి ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన వెంటనే కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోవాలి. ప్యాన్కి ఉన్న వేడికి కరివేపాకు ఇంకా కొత్తిమీర చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు వేడి వేడి పోపుని క్యారెట్ పచ్చడిలోకి వేసేసుకుని కలుపుకుని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. రుచికరమైన ఇంకా హెల్దీ అయిన carrot pachadi రెడీ అయిపోయిందండి. మరి రెసిపీ నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.